అందరికీ నమస్కారం. కొడాలి నాని కళ్ళు తాగిన కోతిలా మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన శని, ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైఎస్ఆర్సీపీ శనిని, దరిద్రాన్ని వదిలించుకొని వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేయడానికి ప్రజలు ఇప్పటికే సిద్ధమయ్యారన్న విషయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ గ్రహించబట్టే పవన్ కళ్యాణ్ గారి పర్యటనని కావాలని ఆంక్షలు పెట్టి అధికారులతో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేమన్నా మొదటిసారా? ఇదేమన్నా మొదటిసారా? నోవాటెల్లో కానీ, గరికపాడులో కానీ, బేగంపేట ఎయిర్పోర్ట్లో కానీ, అమరావతిలో కానీ ఎందుకు అడ్డుకున్నారో ముందు దీనికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కొడాలి నాని కానీ సమాధానం చెప్పే దమ్ముందా మీకు? సమాధానం చెప్పే దమ్ముందా? 5 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు హెలికాప్టర్లు వెళ్ళారు? దీనికి సమాధానం చెప్పు. ఎందుకు పరదాలు కడతా ఉన్నారు? ఎందుకు బారికేడ్లు వేస్తూ ఉన్నారు? ఎందుకు చెట్లు నరికేస్తూ ఉన్నారు? దీనికి కొడాలి నాని సమాధానం చెప్పలేక పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. 5 కిలోమీటర్లు వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు కారులు వెళ్ళలేరా? వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి 5 కిలోమీటర్లు వెళ్ళడానికి నడుచుకొని వెళ్ళలేరా? ఎందుకు హెలికాప్టర్లు వెళ్ళారు? ఆ రోజు కొడాలి నాని నోరు ఏమైంది? ఎందుకు మాట్లాడాలా? పవన్ కళ్యాణ్ గారి పర్యటనను అడ్డుకోవడం వెనక రాజకీయ కుట్ర దాగి ఉంది. ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి చరిష్మా విపరీతంగా ఉంది. బై బై వైసీపీ నినాదాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ రోజున ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని, వైఎస్ జగన్ రూపంలో పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవడానికి ప్రజలు సిద్ధమయ్యారు. వైసీపీ పీక నొక్కడానికి, janasena టీడీపీని గెలిపించడానికి, ప్రజల్లో బటన్లు నొక్కడానికి సిద్ధమయ్యారన్న వాస్తవం మీరు గ్రహించబట్టే పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. వారి పర్యటనలకి అడ్డు తగులుతూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం సహించమని కూడా ఈ సందర్భంగా మేమైతే హెచ్చరిస్తా ఉన్నాం. మీకు దమ్ముంటే జగనన్న వదిలిన బాణం తిరిగి వెనక్కి వచ్చింది. వారి ముందు సమాధానం చెప్పండి. షర్మిలా రెడ్డి గారికి మీరు సమాధానం చెప్పాలి. వైసీపీ వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ లేరు అని చెప్పినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? మెగా డిఎస్సి కాదు, ఇది దగా డిఎస్సి అని షర్మిల రెడ్డి గారు మాట్లాడితే దీని మీద ఎందుకు స్పందించరా?
ప్రజల్ని పక్కదారి పట్టించేటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు గోపలు పగలగొడతారని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా. మీకు దమ్ముంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎదుర్కోవాలనుకుంటే మీరు వ్యవస్థల్ని, ప్రతిపక్ష పార్టీల్ని గౌరవించాలి. నియంతలు ఎక్కువ రోజులు పాలన చేయలేరు. జగన్మోహన్ రెడ్డి లాంటి నియంతని ప్రజలు తప్పనిసరిగా తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.